Welcome to JP News.
Pakistan కుక్కలారా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఉండు ఉండు ఉండు.
ఉగ్రవాదం, ఉగ్రవాదం. లో ఉండాలంటే భారత్ మాతా కీ.
సమీపంలో జరిగినటువంటి మారణ హోమం, ఈ పాకిస్తాన్ దుర్మార్గపు లంజా కొడుకులు, ఈ నీచమైన నా కొడుకులు వీళ్ళు చేసేటువంటి ఒక కిరాతకమైన పని. జమ్మూ కాశ్మీరు ఏ రోజైతే 370 ఆర్టికల్ రద్దయిందో ఆ రోజు నుంచి ఆ రాష్ట్రం ఒక అద్భుతమైన రాష్ట్రంగా, ప్రపంచంలో ఒక పర్యాటక కేంద్రంగా, మరి నిన్న జరిగినటువంటి ప్రాంతంలో పహల్గామ ప్రాంతమే మరో చిన్న స్విట్జర్లాండ్ దాని పేరే. అంటే స్విట్జర్లాండ్ ఎంత అందంగా ఉంటుందో ఆ ప్రాంతం కూడా అంత అందంగా ఉంటుంది. అట్లాంటి ప్రాంతంలో పాకిస్తాన్ తీవ్రవాదులు నలుగురు, పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి ఆ తీవ్రవాద లంచా కొడుకులు నిన్న మన కాశ్మీర్లో ప్రవేశించి మరి వాళ్ళు చేసినటువంటి హిందువు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు చదివి వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకొని చెక్ చేసి మరీ చంపారు. అంటే ఈ దేశంలో ఏం జరుగుతూ ఉంది, ఎంత నీచమైన పరిణామం జరుగుతూ ఉంది. ఈ దేశాన్ని ప్రపంచ దేశంలోనే నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ ఒక అద్భుతమైన దేశంగా తీర్చిదిద్దాలని ముందుకు తీసుకొని పోతుంటే ఈ పాకిస్తాన్ దుర్మార్గపు నా కొడుకులు చేసినటువంటి నీచమైన పని. అంటే ఆ రాష్ట్రం పర్యాటక రంగంగా ఎంతో అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి రాష్ట్రం. ఆ రాష్ట్రంలో ఈరోజు భయాందోళనలు సృష్టించి మరి పర్యాటకులు రాకుండా ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా ఏ రకంగా పాకిస్తాన్ నాశనం అయిపోయిందో అదే రకంగా జమ్మూ కాశ్మీర్ కూడా దెబ్బతినాలనే ఉద్దేశంతో ఈ కుట్ర జరిగింది. దానికి అమాయకుల్ని ఎవరైతే యాత్రికులు, టూరిస్టులు ఎవరైతే వెళ్ళారో చూద్దామని వాళ్ళని అమాయకులు బలిగొన్నారు. ఒరే లంచా కొడకల్లారా, మీకు సిగ్గు సీము, మీరు అమ్మాపులు పుట్టిన నా కొడుకులు అయితే ఇండియన్ ఆర్మీతో తలపడండి రా, మీకు దమ్ముంటే. మీరు పర్యాటకుల మీద, అమాయకుల మీద ఏ ఏ రాష్ట్రాల నుంచి వెళ్ళిన వాళ్ళు మన ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా చనిపోయినారు, తెలంగాణ నుంచి కూడా చనిపోయినారు, మరి కర్ణాటక నుంచి చనిపోయినారు, ఎన్ని రాష్ట్రాల నుంచి వెళ్ళారు. వారిని చంపుతారా మీరు అకాలంగా? ఈరోజు వాళ్ళ నలుగురు ఫోటోలు కూడా దొరికాయి. నా కొడుకుల్ని ఇక్కడ తగలబెట్టడం కూడా జరిగింది, ఆ లజ్జా కొడుకు తగలబెట్టడం కూడా జరిగింది. నీచమైన నా కొడకల్లారా, మీది ఒక దేశం, మీ బతుకులు ఎందుకు, మీ జన్మం ఎందుకు? ఎప్పుడు చూసినా భారతదేశాన్ని చూసి, ఇండియాని చూసి ఏడవడం తప్ప నా కొడకలారా మీరు బాగుపడండి, మీకు శక్తి వచ్చే ఆ దేశాన్ని మీరు అభివృద్ధి చేసుకోండి తప్ప తీవ్రవాదంతో ప్రపంచాన్ని, దేశాన్ని, భారతదేశాన్ని బెదిరించాలంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, ఇది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని చెప్పి హెచ్చరిస్తున్నాం మేము.